నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ఉద్యమ నేత, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ దిండిగాల రాజేందర్ జన్మదిన వేడుకలు అభిమానులు, బీఆర్ఎస్ నాయకులు స్థానిక జగదాంబ సెంటర్లో కేక్ కట్ చేసి ప్రభుత్వ ఆసుపత్రిలో పండ్లు, బ్రెడ్స్ పంచారు. అనంతరం ఈ సందర్భంగా మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో సిరివేరి సత్యనారాయణ, కృష్ణారావు, మునిగంటి శివ, ఎర్రవెల్లి కృష్ణయ్య, కౌన్సిలర్ లలితా శారద తదితరులు పాల్గొన్నారు.
సిల్వర్ అన్న శ్రీకృష్ణరావు అన్న రాజన్న పుట్టినరోజు.
ఓకేనా?
జై దిండిగల.
ఎవరు చేస్తుంది?
శివన్న రా అన్న.
అర్ధ కర్మక్రియ కనబడాలి.
ఆగిది అయిపోయి చెప్తా.
ఈరోజు పండగ వాతావరణం నెలకొంది ఇక్కడ జగదాంబ సెంటర్లో. రాజేందర్ అన్న ఆయన జన్మదిన కార్యక్రమాలు చేస్తున్నామంటే ఆయన మీద ఉన్నటువంటి ప్రేమ, అభిమానాలు ఎంతగానము ఆప్యాయత ఉందో మనకు అర్థమవుతా ఉంది. మరి అనేక సంవత్సరాలుగా ఉద్యమాలనే తన ఊపిరిగా, ప్రజాసేవయే తన ధ్యేయంగా మలుచుకొని పనిచేస్తూ మరి విపి సింగ్ గారి ఆధ్వర్యాన రామ్విలాస్ పాస్వాన్, జార్జి ఫెర్నాండెజ్ మహాన్ నాయకుల చెంత పనిచేసినటువంటి మహోన్నత వ్యక్తి భారత ప్రధాని రా మన చంద్రశేఖర్ గారు ప్రధానిగా ఉన్నప్పుడు ఖమ్మం ఇచ్చేసిన సమయంలో కూడా మరి ఖమ్మంలో ఆ స్థానానికి అధ్యక్షత వహించినటువంటి ఘనత వహించినటువంటి రాజేందర్ గారు మరి ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా బీఆర్ఎస్ పార్టీలో చేరి ఉద్యమాన్ని చేపట్టి కేసీఆర్ గారికి సన్నిహితుడుగా మెదులుకుంటూ రాష్ట్రం వచ్చే వరకు వస్తే రాష్ట్రం పోతే ప్రాణం అనే నినాదంతో ముందుకు కదిలి మరి రాష్ట్ర సాధనలో భాగమైనటువంటి వ్యక్తి, మహోన్నత వ్యక్తి మన రాజేంద్ర గారు. అటువంటి మహోన్నత వ్యక్తి రాజేంద్ర గారి జన్మదినం సందర్భంగా బీఆర్ఎస్ శ్రేణులు ఇల్లందు పట్టణ కమిటీ ఆధ్వర్యంలో మహోన్నతంగా ఇక్కడ మరి కేకును కట్ చేసి సంబరాలు చేసుకోవటం చాలా సంతోషదాయకం. ప్రతి ఒక్కరు కూడా ఆయన్ని ఆదర్శంగా తీసుకొని ఆయన అడుగు జాడల్లో నడిచి ముందు ముందు కూడా బీఆర్ఎస్ పార్టీని ముందుకు తీసుకెళ్లి మళ్ళా రానున్న కాలంలో ఖచ్చితంగా మనది గెలుపు బాట వేసే విధంగా అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఇప్పుడు దిండిగాల రాజేందర్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారిని ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో చల్లగా చూడాలని, ముందు ముందు రానున్న కాలంలో మరి ప్రభుత్వం ఏర్పడుతుంది, ఆ ప్రభుత్వంలో ఆయనకి ఖచ్చితమైన ఒక స్థానాన్ని, మంచి స్థానాన్ని కల్పిస్తారు కేసీఆర్ గారి దృఢ సంకల్పంతో ముందుకు సాగుతూ మరొక్కసారి వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
రాజేంద్రన్న అభిమానులకి, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకి, అలాగే print and electronic electronic media మిత్రులకి ముందుగా నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు మన ఉద్యమ నాయకుడు, మాజీ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ దిండిగాల రాజేందర్ గారి అరవై ఆరో పుట్టినరోజు సందర్భంగా వారి పుట్టి పుట్టినరోజు వేడుకల్ని ఈరోజు వారి అభిమానులు అలాగే బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తల సమావేశంలో ఇలా కేక్ కట్ చేసుకొని ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. వారు తెలంగాణ రాష్ట్ర సమితి ప్రారంభం నుంచి ముఖ్య కార్యకర్తగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర సాధనలో ప్రధాన భూమిక పోషించి ఈ యొక్క రాష్ట్ర జిల్లాలో ఉద్యమ నేతగా నిలబడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించే వరకు వెనుక తిరగ వెనుకకు తిరగకుండా ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయి ఈరోజు ఎంతోమందికి ఆదర్శంగా నిలబడి తెలంగాణ ఈ రాష్ట్ర సమితి కార్యకర్తలకు కానీ వారి మిత్రులకు కానీ ఆదర్శంగా ఉండి ఇవాళ తెలంగాణ రాష్ట్ర సమితి కార్యక్రమంలో భాగంగా వారు మరింత ముందుకు పోవాలని, వారు ఇష్ట ఐశ్వర్యాలతోని ఆయురారోగ్యాలతోని వారిని భగవంతుడు ఆశీర్వదించి మరింత పెద్ద పొజిషన్కి తీసుకుపోవాలని కోరుకుంటూ, ఆ రకంగా వారికి దేవుడు సహకరించాలని, అలాగే పార్టీ కార్యకర్తలుగా మేమందరం కూడా వారికి ఎప్పటికీ అండదండలుగా ఉంటామని తెలియజేస్తూ, మన ప్రభుత్వ వైద్యశాలలో రోగులకు పండ్లు, పాలు, అలాగే రొట్టె పం పంపిణీ చేయడం జరిగింది. వారి జన్మదినాన్ని పురస్కరించుకొని మొక్కలు నాటే కార్యక్రమాన్ని కూడా తీసుకొని ఈరోజు ఈ ప్రాంగణంలో మొక్కలను కూడా నాటుతున్నాం. వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలి తెలియజేస్తూ వారి ఆరో ఆయురారోగ్యాలతోని అష్టైశ్వర్యాలతోని వర్ధిల్లాలని, మరింత ఉన్నతమైన స్థానంలోకి రావాలని కోరుకుంటున్నాను.
ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదరులందరికీ మరియు దిండిగాల రాజేందర్ అన్న అభిమానులకు, శ్రేయోభిలాషులకు అందరికి పేరు పేరున ఉద్యమ వందనాలు. ఈరోజు ఉద్యమ కిరీటి, ఉద్యమ నేత, జననేత, అందరివాడు దిండిగాల రాజేందర్ అన్న జన్మదిన అరవై ఆరవ జన్మదిన శుభాకాంక్షలు మా కార్మికుల తరఫున, కార్మిక పక్షం తరఫున పేరు పేరున రాజేందర్ అన్నకు పుట్టినరోజు శుభాకాంక్షలు. అలాగే మరి మా రాజేందర్ అన్న అరుణాచలం యాత్రలో ఉండి కూడా మరి ఇంతటి అభిమానాన్ని చొరవ తీసుకుని ఇక్కడ ఆయన యాత్రలో, తీర్థయాత్రలో ఉన్నారు. ఆ యాత్రలో కూడా ఉండి ఉన్నా అని ఇక్కడ అభిమానులు మరి శ్రేయోభిలాషులు అందరు కలిసి, కార్యకర్తలు కలిసి ఆయన పుట్టినరోజు జరుపుకోవడం చాలా సంతోషకరం. అలాగే నేటి యువత కూడా మరి ఈరోజు ఆయనకు ఆదర్శంగా తీసుకొని మరి ఈ రాబో పోరాటాల్లో కూడా పాల్గొని మరి వాళ్ళు కూడా అలాంటి ఉద్యమ నేతగా తయారు కావాలని మేము కోరుకుంటున్నాం. ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో ఆయన పేరు మీద పండ్ల పంపిణీ మరియు ఇక్కడ హాస్పిటల్ ముందు మొక్క నాటడం జరిగింది. చాలా సంతోషం అనిపిస్తుంది. అందరికీ ధన్యవాదాలు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.